సంగారెడ్డిలో మహబూబ్ సాగర్ చెరువును 500 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామని టీజీఐఐసీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ప్రకటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంగారెడ్డి జిల్లా పర్యటనలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచించారు. సంగారెడ్డి కలెక్టరేట్లో కలెక్టర్, వివిధ శాఖల అధికారులతో కలిసి అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మహబూబ్ సాగర్ చెరువును కలెక్టర్తో కలిసి పరిశీలించారు. జగ్గారెడ్డి మాట్లాడుతూ నగర సమగ్రాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు విడుదల చేయించే బాధ్యత తనదని తెలిపారు. వినాయక నిమజ్జనం తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి మహబూబ్ సాగర్ అభివృద్ధికి శ్రీకారం చుట్టనున్నట్లు పేర్కొన్నారు. చెరువు సుందరీకరణతో పాటు పట్టణంలో రోడ్లు, ప్రభుత్వ భవనాల అభివృద్ధికి చర్యలు చేపడతామని చెప్పారు.
సీఎం రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్ ఇచ్చిన అందులో ప్రధానంగా మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట, మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట ఒక 500 కోట్లతో ఆ యొక్క మహబూబ్ సాగర్ చెరువుని సుందరీకరణ చేయాలి. దాని చుట్టూ అంతా కూడా నెక్లెస్ రోడ్ చేయాలి. దాని మధ్యలో శివుని యొక్క విగ్రహం కూడా పెట్టాలి. అట్లాగే ఆ కట్ట మీద జనాలు వాకింగ్ చేసుకోవడానికి కానీ, చిన్నపిల్లలకు మంచిగా ఇప్పుడున్న లేటెస్ట్ చిన్న పార్క్స్ కానీ, లేకపోతే మళ్ళీ ఊరు పెద్ద అందరూ ఎంప్లాయ్ ఎవరైనా కానీ సాయంత్రం పూట వచ్చి ప్రశాంతంగా కూర్చొని కొన్ని గంటలు గడిపే విధంగా ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని ఈ మహబూబ్ సాగర్ చెరువు అవుతుందో దాని ఫౌండేషన్కి నేను టైం తీసుకోవడం ప్రయత్నం చేస్తున్నా.